కొన్ని రోజులలోనే కూడా ఈ పార్లమెంట్ ఎన్నికలు, ఎంపీ స్థానాల గురించి కూడా ఆల్రెడీ ఇతర ఇతర పార్టీలు కూడా ఆ యొక్క సమావేశాలు అవి కూడా డిసైడ్ కావడం జరిగింది. కాబట్టి మనం ప్రజల నాడి తెలుసుకోవడానికి The Thukaram Channelతో మీ ముందుకు రావడం జరిగింది. ఒక 4-5 కిలోమీటర్ల దూరం నుండి కూడా అక్కడ వెహికల్స్ అక్కడ పెట్టి ఇక్కడ సభా స్థలానికి రావడానికి వాళ్ళు నడుచుకుంటూ రావడం జరిగింది. అధికారులు కూడా వస్తున్నారు, ప్రజాప్రతినిధులు కూడా రావడం జరుగుతుంది. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీలు, అదేవిధంగా ప్రస్తుతం ఉన్నవారు కూడా ఈ సమావేశానికి రాష్ట్రం నలుమూలల నుండి కూడా రావడం జరుగుతుంది. మళ్ళీ అదేవిధంగా ఉమ్మడి జిల్లా నుంచి కూడా, ఉమ్మడి జిల్లా ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు అందరూ వేల సంఖ్యలో రావడం జరుగుతుంది. మనము ఇంద్రవెల్లి స్తూపం, అమరవీరుల స్తూపం దగ్గర రావడం జరిగింది. మనతో కూడా పూర్తి కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా మనతో వెంటడం జరిగింది. చాలా జనాలు చూస్తే బాగా భారీ సంఖ్యలో ఫస్ట్ మొట్టమొదటిగా ఈ ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటిసారిగా మన దగ్గరికి రావడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా పార్లమెంటు స్థాయిలో, పార్లమెంటు ఎన్నికల్లో నిలబడే అవకాశం ఉంది. వాళ్ళని కూడా ఏదైతే ఎవరు పనిచేస్తారనేది మన కాంగ్రెస్ కార్యకర్తలు మనతోనే ఉన్నారు. కాబట్టి వాళ్ళ అభిప్రాయం కూడా తెలుసుకోవచ్చు. మరి ఏమనేది కూడా, ఎవరు కష్టపడితే ఉన్న దాని మీద కూడా పూర్తి విషయాలు మనతో మాట్లాడుతుంది. అన్న పేరు?
నా పేరు మర్సుకోల సోమన్న. నేను ప్రజెంట్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీటీసీగా ఉన్నాను, తలమడుగు మండలం. రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లలో మా యొక్క విన్నపం అధిష్టానానికి ఏమంటే, ఈ ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో సోయం బాపురావుని తట్టుకునే వ్యక్తి కావాలంటే, మంచి క్యాండిడేట్ కావాలంటే మా సుగుణక్కకే టికెట్ ఇవ్వాల్సిందిగా మేము పెద్దలకి, అధిష్టాన పెద్దలకి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే సోయం బాపురావు గారు గతంలో ఆదివాసులను వంచించి ఈ ఆదిలాబాద్లో లేని బీజేపీని గెలిపించిండ్రు. కానీ అదే సోయం బాపురావు గెలిచిన తర్వాత ఆదివాసులను పక్కకు పెట్టడం జరిగింది. తెలంగాణ ఉద్యమం నుంచి నేను అక్కని చూస్తున్నా కాబట్టి అక్కకు టికెట్ ఇస్తేనే కరెక్ట్ అని మేము కార్యకర్తలం భావిస్తున్నాం. జై కాంగ్రెస్!
అదే మహిళలు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా మంచి పార్టీలో కూడా వాళ్ళు పనిచేస్తుండ్రు. మహిళలు ధీటుగా, పురుషులకు ధీటుగా కూడా మనతో పనిచేస్తుండ్రు. అక్క, మీ అభిప్రాయం చెప్పండి.
ఆత్రం సుగుణక్కకి ఇస్తేనే గెలుస్తారు. ఎందుకంటే ఆమె 25 సంవత్సరాల నుండి సొంత డబ్బులతో సేవ చేస్తున్నది. మళ్ళీ ఆమె ఒక ఉద్యమకారకురాలు, ఆమెకు సేవ చేసే గుణం ఉంటుంది. కాబట్టి అటువంటి వ్యక్తికి ఇస్తేనే గెలుస్తారు. ఆమెనే వేరే పార్టీ తరపు నుంచి గట్టి పోటీ అంటే ఆమెకి ఇస్తేనే ఆమె గెలుస్తుంది.
ఓకే.
ఆమెకే ఇవ్వాలని కోరుకుంటున్నాను.
అదేవిధంగా మనతోని విద్యార్థి సంఘం ఉద్యమకారుడు, విద్యార్థి సంఘం నుంచి కూడా వాళ్ళ అభిప్రాయం తీసుకుందాం. మరి చెప్పండి, ఎవరు ఎట్లా ఉంటే బాగుంటుంది?
ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఏదైతే పార్లమెంట్ ఎన్నికలు రావస్తున్నాయి, మరి ఆదిలాబాద్ జిల్లా ఆదివాసుల జిల్లా కాబట్టి మరి ఆదివాసీ ఉద్యమంలో మహిళ పాత్ర బాగుంది. సుగుణక్క మరి ఆమె ఉపాధ్యాయురాలుగా ఉండి కూడా మరి ఆదివాసుల కొరకు ఉద్యమం చేసింది కాబట్టి ఈ ఎన్నికల్లో సుగుణక్క గారికి మరి రాష్ట్ర నాయకత్వం టికెట్ కేటాయిస్తే ఖచ్చితంగా మేము గెలుపు కోరే దిశగా పనిచేస్తామని భావిస్తా ఉన్నాం.
ఉద్యమ నాయకురాలు ఉన్నది, ఒక మహిళలకు చైతన్యవంతం చేసి కూడా తెలంగాణ ఉద్యమంలో కూడా మనతోని పాల్పంచుకున్నటువంటి సుమక్క మనతో ఉన్నది. సుమక్క గారు, మీ అభిప్రాయం చెప్పండి.
మేము ఇంకా అదే అనుకుంటున్నా, సుగుణక్కకు ఎంపీ ఇవ్వాలా, మళ్ళీ మా కంది శ్రీనివాస్ అన్నయ్యకు ఎమ్మెల్సీ ఇవ్వాలా.
ఎమ్మెల్సీ వాళ్ళ సరే, వాళ్ళ యొక్క అభిప్రాయాలు కూడా మనతో వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజు మనం ఇక్కడ ఇంద్రవెల్లి స్తూపం వద్ద మొట్టమొదటిసారిగా మనము సీఎం గారు ఎనుముల రేవంత్ రెడ్డి గారు రావడం జరిగింది. ఇక్కడ ప్రజల అభిప్రాయం కూడా మనం తెలుసుకోవడం జరిగింది. ఇంకా మరింకా చాలా జనాలు బాగా ఒక 4-5 కిలోమీటర్ల దూరంలో ఉన్నారు కాబట్టి మళ్ళీ వాళ్ళకు కూడా అభిప్రాయం మనం తెలుసుకుందాం. మన ఆదివాసీ నాయకులు కూడా ఉన్నారు ఇక్కడ, మరి వాళ్ళకు కూడా అభిప్రాయం తెలుసుకుందాం. మరి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మరి బాగా మంది పోటీలలో ఉన్నారు కాబట్టి మీ అభిప్రాయం మీరు ఏమనుకుంటున్నారు? మరి ఎవరు ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు అన్న?
మాకైతే ఆదివాసులు ఇద్దరు క్యాండిడేట్లు కన్ఫామ్గా కనిపిస్తున్నారు. ఇప్పుడు సపోర్ట్ ఏంటంటే వీళ్ళు ఇప్పుడు ఆల్రెడీ ప్రచారంలో తిరుగుతున్నట్టు కనిపిస్తున్నారు కాబట్టి ఆదివాసీ పరంగా తీసుకుంటే సుగుణక్క లేకపోతే రోషన్ కుమార్ గారికి ఇద్దరిలో ఎవరికైనా ఆదివాసీ నుంచి కాంగ్రెస్ టికెట్ కేటాయిస్తే గెలుపు ఖచ్చితంగా ఆదివాసుల తరపున ఉంటుందని మేము చెప్తున్నాము.
మీది చెప్పండి.
నా ఆదిలాబాద్ డిస్టిక్లోనే మనకు ఎస్టీ కాన్స్టిట్యున్సీ కాబట్టి మనకు ఎస్టీ రిజర్వ్, అందుకని ఆదివాసులకే ముందు ప్రయారిటీ ఇస్తే మా బాగుంటుందని మా ఉద్దేశం.
అవును,
అది ఆదివాసులకు ఇస్తేనే, ముఖ్యంగా ఇక్కడ ఆదివాసి నుంచి కాంగ్రెస్ నుంచి టికెట్ ఇస్తే, బీఫామ్ ఇస్తే ఖచ్చితంగా గెలిపిస్తాడని అనుకుంటున్నాం.
అయితే మనతోనే చెప్పిండ్రు కాబట్టి ఆదివాసీ ఉన్నటువంటి ఇద్దరు క్యాండిడేట్లు ఉన్నారు, ఆత్రం సుగుణక్క, అదేవిధంగా రోషన్ అని అన్నారు. అయితే ఈ ఇద్దట్లోనే ఏదన్నా బీఫామ్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు నిర్ణయించుకొని వీళ్ళిద్దరి మధ్యలో ఇస్తేనే ఖచ్చితంగా గెలిపియడానికి కూడా వాళ్ళు కూడా కంకణం కట్టుకొని ఉన్నారు కాబట్టి ఈ ఇద్దరినే ఇవ్వాలని కూడా వీళ్ళు కోరుకుంటున్నారు.